నమస్తే. శ్రీ సరస్వతి విద్యాపీఠం సేవాభావంతో పనిచేస్తున్న సంస్థ మీ అందరికీ తెలిసిందే. విద్యాభారతి ఆధ్వర్యంలో దేశం మొత్తం మీద 30,000 పాఠశాలల్లో నడుపుతూ అనేక సేవా కార్యక్రమాలు కొండల్లో, కోనల్లో, అలాగే మారుమూల గ్రామాల్లో, ఉపేక్షిత బస్తీల్లో విద్యతో పాటు సంస్కారాన్ని అందించాలి, దేశభక్తిని నింపాలి నేటి తరంలో ఉన్న తపనతో పనిచేస్తున్నటువంటి ఈ సేవా సంస్థ విద్యార్థుల యొక్క సమగ్ర అభివృద్ధికి మొత్తం పాఠ్య ప్రణాళికతో పాటు వారికి వివిధ అంశాల్లో శిక్షణ ఇస్తుంది. ముఖ్యంగా యోగా కావచ్చు, లేకపోతే సాంస్కృతికపరమైన విషయాలు కావచ్చు, ఆటలు, పాటలు, అలాగే నాటకరంగం, సంస్కృతం, ఇలాగ రకరకాలుగా ఒక విద్యార్థి యొక్క సర్వతోముఖాభివృద్ధికి ఏవైతే కళలు అవసరమో ఆ కళల్ని చిన్నప్పటి నుంచే పెంపొందించడానికి శ్రీ సరస్వతి విద్యాపీఠం అనేక సంవత్సరాలుగా కృషి చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. రేపు ఎల్లుండి 14, 15 శని ఆదివారాల్లో శ్రీ శారదా విద్యాపీఠం ఉన్నత పాఠశాల ఫరూక్ నగర్లో అనంతపురం సమితి అంటే కర్నూలు, నంద్యాల, కడప, అనంతపురం సంబంధించినటువంటి 60 పాఠశాలల నుండి విద్యార్థులు ఈ గణిత విజ్ఞాన మేళాలో పాల్గొంటారు. అలాగే సాంస్కృతిక మహోత్సవంలో పాల్గొంటారు. చిన్నారులు వాళ్ళలో ఈ రీసెర్చ్ ఓరియంటేషన్ పెంపొందించడానికి ఈ సైన్స్ ఎగ్జిబిషన్ ప్లాన్ చేయడం జరిగింది. వారు వాళ్ళ ఇంటర్ స్కూల్ స్థాయి నుంచి ఇప్పుడు ఇంటర్ డిస్ట్రిక్ట్ స్థాయికి వస్తున్నారు. దీని తర్వాత ఇంటర్ స్టేట్ ఉంటుంది, స్టేట్ లెవెల్ అయిన తర్వాత ఇంటర్ స్టేట్ ఉంటుంది, ఆల్ ఇండియా లెవెల్లో ఉంటుంది. ఈ విధంగా అనేక రంగాల్లో కూడా విద్యార్థి యొక్క సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి విద్యాపీఠాన్ని ఇన్ని సంవత్సరాలుగా మీ అందరి ఆదరాభిమానాలు, సహాయ సహకారాలతో నడపడం జరుగుతుంది. మీరందరూ కూడా తప్పనిసరిగా రేపు ఎల్లుండి ఉదయం 10:30 నుంచి సాయంత్రం 6 గంటల దాకా జరిగేటువంటి ఈ ఎగ్జిబిషన్లో పాల్గొని విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ యొక్క ప్రదర్శనని తిలకించి వాళ్ళని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం.
ప్రజలకు శ్రీ సరస్వతి విద్యాపీఠం నంద్యాల వారు ఇస్తున్న ఆహ్వానం ఇది. అనంతపురం ప్రాంత సమితిలోని 4 జిల్లాల్లోని విద్యార్థులు 14, 15వ తేదీల్లో విజ్ఞాన ప్రదర్శన, సాంస్కృతిక ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేయబడుతున్నాయి.
మనిషి నేటి జీవితంలో, యాంత్రిక జీవితంలో కావలసిన అనేక ఉపయోగాలన్నీ, సాధనాలన్నీ కూడా గణితం మీద, విజ్ఞాన శాస్త్రం మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు అభివృద్ధి చెందుతున్న విజ్ఞాన శాస్త్రాన్ని మన భారతదేశం కూడా అనేక రంగాలలో అభ్యున్నతి సాధించి ప్రపంచ దేశాలలో గర్వ కారణం కావడానికి కారణం ఏమిటంటే, విద్యార్థి దశలోనే వారికి గణితం మీద, విజ్ఞాన శాస్త్రం మీద ప్రేరణ కలిగించి వారిలో ఉన్న వినూత్న భావాలను ఇలాంటి ప్రదర్శనల ద్వారా మనం ముందుకు తీసుకొని వచ్చి వాళ్ళను ప్రోత్సహించి అభినందిస్తే వాళ్ళు మరింత విద్యార్థులుగా ఉన్న సమయంలోనే అనేక ఆవిష్కరణలకు పాలు పంపుతారు. కనుక ఈ విజ్ఞాన శాస్త్ర సమ్మేళనానికి మీరందరికీ మా హృదయపూర్వక ఆహ్వానం. మీరంతా విచ్చేసి ఈ విజ్ఞాన ప్రదర్శనలన్నీ తిలకించి విద్యార్థులను ప్రోత్సహించి మరింత అభివృద్ధి కారకులు కావాలని మా ఆహ్వానం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.